నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు బల్ల సహవాసానికి వెళ్ళే సమయాల్లో దేవుని వాక్యము నుండి అనేక సంగతులు మనము ధ్యానం చేస్తూ ఉంటాం. ఆ అంశాలు మనం నేర్చుకొని ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఎలా యేసు ప్రభు వారు మనమును ప్రేమించాడు అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకోవాలి. How to love Jesus for us, to us, of us అని అంటాం. ఎలా ఆయన ప్రేమించాడు? ప్రేమ చాలా గొప్పదని భక్తుల జీవితంలో చూడగలం. ప్రేమకి మించినది మరొకటి లేదు. ఆ ప్రేమను ప్రకటించిన వారు యేసు ప్రభువారు. ఆ ప్రేమను మన భారతదేశంలో చూపించిన వారు మదర్ తెరిసా. ఆ ప్రేమను పంచుతున్నవారు క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవ సంఘాలు. ఆదివారం మందిరానికి వచ్చాము అంటే ప్రభు ప్రేమ జ్ఞాపకము రావాలి. ప్రేమ సమస్తమైన దోషములను కప్పును, పగ కలహమును రేపును. ఎనిమి అన్నది ఎనామి అని ఏమో ఏనుగులను అంటారు, ఎనుములని, బర్రెలనేమో జంతువుల్ని. కాబట్టి అలా ఉండకూడదు. ప్రియులరా, ఒకసారి ప్రభు ప్రేమను ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఆయన పైకెత్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 33వ అధ్యాయము 17వ వచనం, 38వ అధ్యాయం 17వ వచనం.
మిక్కుటమైన ఆయాసము
మిక్కుటమైన ఆయాసము
నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను.
నాకు నెమ్మది కలుగుటకు కారణమై. ముక్కుటమైన ఆయాసం అంటే పాపం వలన వచ్చే జీతము అని అంటాం కదా. ఆ పాపం వలన వచ్చిన జీతం ఎలా ఉన్నదంటే it is critical.
ఎలా ఉన్నారు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నటువంటి వారంటే క్రిటికల్ అంటారు. దాన్ని మిక్కుటమైన ఆయాసకరం. ఆ మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలగచేయుటకు కారణమాయను. యేసుప్రభువారు ఎలా ఉన్నాడు సెలవులంటే క్రిటికల్గా ఉన్నాడు. ఈ రోజున ఐసీయూలు ఇవన్నీ వచ్చాయి హాస్పిటల్లో. ఆనాటి దినాల్లో లేవు. రోగాలకు హాస్పిటల్ కూడా చాలా వచ్చాయి, ఆ దినాలలో లేవు. అలాంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలగచేసింది. నెమ్మది అన్నప్పుడు number 1, we remember one believer in paradise, Lazar. Abraham సాక్ష్యం ఇస్తూ అన్నాడు, ఈయన ఇక్కడ నెమ్మది పొందుతూ ఉన్నాడు, ఆ ధనవంతుడైతే యాతన పడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఎలాగూ అని అంటే రెండవ చరణములో ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు ఇందులో వ్రాయబడ్డాయి. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించి. నీ ప్రేమ చేత నాశనమనే గోతి నుండి నన్ను విడిపించావు. నా ప్రాణమును నీ ప్రేమ చేత. ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నాం పాట, ప్రేమించేదేవా ప్రేమించేదేవా పాట పాడుతూ ఉంటాం. ప్రేమిస్తున్నాము అని అనడం కాదు, ఆ ప్రేమను పంచటం అన్నది, ఆ ప్రేమను చూపించటం అన్నది చాలా ముఖ్యమైన విషయం. మనము కొద్దిగా ఆస్తి కానీ లేకపోతే చదువు కానీ జ్ఞానము కానీ మనకు పెరగగానే అందరినీ మనం మర్చిపోతాం. అంటే నిజమైన దేవుని బిడ్డలు we cannot forget, we remember and they have obedience person. వాళ్ళు తగ్గించబడి ఉంటారు. ప్రియులరా, అబ్రహాం లింకన్ ఆయన అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలా చాలా సందర్భాలలో కార్లో వెళ్ళేటప్పుడు ఎవరైనా అక్కడ నడుచుకుని వెళ్తూ ఉంటే, మూటలు మోసుకొని నడుచుకుని వెళ్తూ ఉంటే కారు ఆపి వారిని ఎక్కించుకునేవాడు. ఎంత ఆ ప్రేమ చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ప్రేమ.
మన వాళ్ళు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఒక ఆయన నాయకుడే కానీ ప్రజల కోసం నడిచిపోయాడని చెప్తూ ఉంటారు. అంబులెన్స్ ట్రాఫిక్లో ట్రాఫిక్ కాకూడదని ఏమో చెప్తూ ఉంటారు. కానీ క్రీస్తు ప్రేమ, క్రీస్తును అనుసరించేటువంటి వారి యొక్క ప్రేమ అద్భుతం. ఎన్నో సందర్భాల్లో ఆయన మరీ తన వెహికల్ ఆపి వారిని ఎక్కించుకొని వెళ్ళేవాడు. నీ ప్రేమ చేత నా ప్రాణమునకు ఏమైందంటండి, నా గోతిలో నుండి నన్ను విడిపించావు. ఎంత గొప్ప విషయం. పరలోకము నుండి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. గోతిలో పడిపోతున్నాం, నరకములో పడిపోతూ ఉన్నాం. ఈరోజు కూడా ఇంకా నరకంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది బ్యాప్టిజం తీసుకుని చక్కగా ప్రభువులో ఆరాధన చేసేవారు, ప్రభు రక్తమాంసంలో పాల్పంపులు పొందేవారు కొంతమంది అయితే, కొంతమంది ఇంకా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా ఏదో టైం పాస్ కొరకు వచ్చేవాళ్ళు, కొంతమంది ఇంట్లో ఒత్తిడి చేస్తే వచ్చేటువంటి వారు, కొంతమంది చెప్పకూడదు కానీ అమ్మాయిలు అబ్బాయిల విషయంలో ప్రేమ విషయంలో చూసుకునేవారు వచ్చేవారు కూడా ఉంటారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది సంఘాల్లో. యవనస్తుల కొడికలు కూడా అలా ఉంటూ ఉంటారు. అలా రావటం కాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను రుచి చూచి, ఇదే ఈ లోకమే పాప ప్రపంచం. బైబిల్ గ్రంథం భూమి అది ఏమైనదంటే గచ్చ పొదలతో, ముండ్ల పొదలతో నిండి ఉండాలని దేవుడు శపించినటువంటి విధానాన్ని చూస్తున్నాం. ఆ శాపగ్రస్తమైనటువంటి భూమి మీదకి యేసుప్రభు వారు వచ్చాడు. కారణం ఏమిటనగా నిన్ను నన్ను, he came from sinners. ఆయన ఎందుకు వచ్చాడంటే పాపుల కోసం వచ్చాడు. ఈ లోకానికి పాపుల కోసమైనా వచ్చాడు. జ్ఞాపం చేసుకుందాం. ఎలా ఆ పాపాన్ని విడుదల చేసి గొప్ప రక్షణతో నింపుతున్నాడు. ప్రవచనాలు ముందుగానే పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడ్డాయి. యోబు గ్రంథం 33వ అధ్యాయం 16, 17 వచనాలలో ఈ వాక్య భాగాలు వ్రాయబడ్డాయి. మనం ఎక్కడైతే ఇక్కడ చదువుకున్నామో ఆ లేఖన భాగాలు మనం చూస్తాం. 33వ అధ్యాయము 16, 17, Job chapter 33, 16 and 17.
నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు,
నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు,
తాము తలచిన కార్యము
తాము తలచిన కార్యము వారు
వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారి
మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును.
కత్తి వలన నశించినట్లు ఆయన వారి చెవి వారి కొరకు
ఏంటంట? వారి చెవులు తెరవచేయును, వారి కొరకు ఉపదేశమును సిద్ధపరచు.
గోతిలేనికి వెళ్ళిపోకుండా, నాశనానికి వెళ్ళిపోకుండా, నరకానికి వెళ్ళిపోకుండా. ప్రియులరా, నీ కొరకు నా కొరకు ఆయన ఆయాసపడ్డాడు, శ్రమపడ్డాడు. రక్షించాలి అంటే మనం అక్కడికి వెళ్ళాల్సింది వస్తుంది. ఎవరైనా బైక్ మీద పడిపోయారు అని అంటే మనం చూసి అలా వెళ్ళిపోవడం కాదు, అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని పైకి లేపాలి. వారి దగ్గరికి వెళ్ళి పైకి లేపితేనే మనం చూస్తూ ఉంటాం రోడ్ల మీద పోయేటప్పుడు బెంగళూరులో మన ముందే ఎన్నోసార్లు ఎంతోమంది పడిపోతూ ఉంటారు. చాలామందిని మేము వీబీఎస్కి అక్కడ వెళ్ళి వస్తూ ఉంటే మా ముందులో ఆటో వెళుతూ ఉంటే మా ముందులో స్కూటీ వెళుతూ, ఆ స్కూటీలో ఇద్దరు వెళ్తున్నారు, బైకులో వెళ్తూ ఉన్నారు. ఆ బైకులో ఒక వ్యక్తికి పెరాలసిస్ వచ్చింది. అది ఏమంటారు, అది పిడిస్ వచ్చింది. అతను పడిపోయాడు. అతను పడిపోయిన నడిపే టైం అతను పడిపోయాడు. వెనకొచ్చి కారు కొట్టేసి. ప్రియులారా, ఇంకా ఎవరు రావాలి అక్కడికి అంటే ఇలాంటివి చూస్తూ ఉంటాం ఎన్నో. మీరు చూసి ఉంటారు, నేను చూసి ఎన్నో చూసి ఉంటాను. సిటీలు అంటూ ఉంటారు, చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు, ఎంతోమంది మరణిస్తూ ఉంటారు, కామన్ పడి వెళ్ళిపోతూ ఉంటారు, దగ్గరికి రారు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం, యేసు ప్రభు వారు ఒక్కరి కోసం కాదు, not for one person, crowd of people, multitude అంటారు. చాలా జన సమూహం కొరకు, ప్రజల కొరకు యేసు ప్రభు వారు ఈ లోకానికైనా వచ్చారు.